Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో పల్చటి పాలతోటైనా గడ్డ లాంటి పెరుగును తయారు చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. చాలామందికి గడ్డ పెరుగు అంటే ఇష్టం, కానీ మనం ఎంత చిక్కటి పాలతో చేసినా కూడా ఒక్కొక్కసారి గడ్డ పెరుగు అవ్వదు కదా. మీ ఇష్టాన్ని ఇలా తీర్చుకోవచ్చు అనమాట. నేను చెప్పింది కొంచెం కానీ పాలల్లో కలిపితే చాలండి, పెరుగు గడ్డలాగా వస్తుందన్నమాట. గ్లాసు బోర్లించిన గిన్నె బోర్లించిన కింద పడనంత గట్టిగా అవుతుంది. ఎలా కనుక్కుంటున్నారా, ఇంకా ఆలస్యం ఎందుకు, చూస్తే మీకే అర్థమవుతుంది. చూస్తారు కదా, నేను ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. ఆ పాలని ఇలా స్టవ్ మీద పెట్టేసి వేడి చేస్తున్నాను. నేను నీళ్ళు కూడా పోసే చూడండి, పాలు ఆల్రెడీ పలచగానే ఉన్నాయి. నేను ఇంకా కొంచెం నీళ్ళు కూడా కలిపాను. అయినా సరే రాయిలాగా అవుతుందండి, కమ్మని గడ్డ పెరుగు తయారవుతుంది. చూసారు కదా, ఇలా పొంగు రానివ్వండి. పొంగు వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా పాలని మరగనివ్వండి. ఈలోపు మనం ఒక్క చెంచా, ఒకే ఒక్క చెంచాని కార్న్ఫ్లోర్ తీసుకొని దాన్ని వాటర్లో మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు పాలు చూడండి చక్కగా మరిగినాయి. ఇలా మిగడ కట్టకుండా నేను తిప్పుకుంటూ ఉన్నాను. చూసారు కదా, కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో నీళ్ళు పోసి ఇలా వాటర్లాగా కలిపేసుకోండి. ఆ వాటర్లో కార్న్ఫ్లోర్ని కొంచెం చాలండి. అనుకోవచ్చు అక్క ఇది వేయడం కరెక్టేనా అని. మనం డైలీ అయితే యూజ్ చేయము, అలా అని మరీ ఎక్కువగా కూడా వేయటం లేదు. జస్ట్ ఒక్క చెంచానే. మీరు ఎప్పుడన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే ఏదన్నా శుభకార్యాలు ఉన్న ఉన్నాయి అన్నప్పుడు పల్చటి పెరుగు ఇష్టం లేని వాళ్ళు ఇలా గడ్డ పెరుగు తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఒక్క చెంచా కలిపితే చాలు కార్న్ఫ్లోర్ని, మంచి పెరుగు అనేది గట్టి రాయిలాగా తయారవుతుంది. చాలా రుచిగా కూడా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ని నేను వాటర్లో కలిపా కదా, ఆ మిశ్రమాన్ని మనం మరుగుతున్న పాలల్లో పోసి ఇలా బాగా తిప్పుకొని తర్వాత స్టవ్ బంద్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు తిప్పుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇది బాగా పాలల్లో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం గోరువెచ్చగా మనం తోడు పెట్టుకోవడానికి పాలు ఎంత వెచ్చగా ఉంటాయో అలా అయ్యేంత వరకు పక్కకు పెట్టేసేయండి. చూడండి, ఇప్పుడు గోరువెచ్చగా అయినాయి. దీంట్లో మనం సేమ్ తోడు ఎలా పెట్టుకుంటామో అలానే కొంచెం పెరుగు తీసుకొని దీంట్లో కలిపేసి బాగా మిక్స్ చేయండి. ఇలా పెరుగు వేసిన తర్వాత అది మొత్తం పాలల్లో మిక్స్ అయ్యేలాగా కలిపేసేయండి. తర్వాత పక్కకు పెట్టేసేయండి. ఎక్కువ సమయం కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక్క గంటలోనే మీకు పెరుగు తయారవుతుంది.
మనం రాత్రి మొత్తం పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు, లేదంటే గంటలు గంటలు పక్కకు పెట్టాల్సిన అవసరం లేదండి. ఒకే ఒక్క గంటలో మీకు కమ్మని గట్టి రాయి లాంటి గడ్డ పెరుగు అయితే తయారవుతుంది. చూసారు కదా, మూత పెట్టేసి పక్కకు పెట్టేశాను. అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఎంత గట్టిగా అవుతుందో కూడా మీరే చూడండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. చూడండి, నేను గిన్నెని ఉల్టా తిప్పుతున్నాను. నిజంగా ఆశ్చర్యంగానే ఉంది కదా. పెరుగు మనం గిన్నెను బోర్లించినా కూడా కింద పడట్లేదంటే ఇంకా అర్థం చేసుకోండి అది ఎంత గడ్డ పెరుగో మీకే అర్థమవుతుంది. చాలా బాగుంటుంది రుచి కూడా. వావ్, చూడండి ఎంత బాగా అయిందో. మీకు ఎప్పుడైనా గడ్డ పెరుగు తినాలనిపిస్తుంటే, లేదంటే ఇంట్లో పాలు పలుచగా ఉన్నాయి కానీ మంచి పెరుగు కావాలనుకున్నప్పుడు కొంచెం ఈ పౌడర్ని మిక్స్ చేస్తే చాలు, కమ్మని గడ్డ పెరుగు అది కూడా ఒక్క గంటలోనే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎప్పుడైనా అర్జెంటుగా పెరుగు తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తొందరగా అవుతుంది, అలానే మంచి కమ్మని గడ్డ పెరుగు అవుతుంది. వావ్, చూసారా, ఇలా తినేసేయచ్చు అనమాట. ఒక స్వీట్ లాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే, టేస్ట్ కూడా అద్దరిపోతుంది, చాలా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా పల్చటి పాలతో కూడా గడ్డ పెరుగు ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.